Welcome to Pattiseema. Shri Bhadrakali సమేత పేరు విశ్వేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాం రండి. పైన హనుమాన్ విగ్రహం కనిపిస్తుంది కదా, దాని బ్యాక్ సైడ్ వెహికల్ పార్క్ చేసుకుని ఇలా మెట్ల మీద దిగుతూ ఒక లాంచ్ కనిపిస్తుంది కదా, అదే ఎక్కి మనం ఇప్పుడు పట్టిసీమ అటుపక్క వెళ్తాము టెంపుల్కి. చూసారా పక్షులన్నీ ఎంత బాగా ఎగురుతున్నాయో. చుట్టూ గోదావరి, మధ్యలో ఇసుక దిన్నె మీద ఆ టెంపుల్ అయితే ఉంటుంది. ఇలా నడుచుకుంటూ ఇంకా టెంపుల్కి అయితే ఎంట్రన్స్ అయిపోయాం. ఈ టెంపుల్ ఎంట్రన్స్ శ్రీ భద్రకాళి సమేత విశ్వేశ్వర స్వామి టెంపుల్ పట్టిసీమ. చూస్తున్నారు కదా, జనాలు అంత రష్గా లేదు కానీ ఇక్కడ చిన్న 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 షాప్ అయితే ఉంది. గోశాల నుంచి వచ్చేసింది ఆవు. ఇక్కడ టెన్ రూపీస్ టికెట్ తీసుకుని లోపలికి ఎంటర్ అవ్వాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అంటూ లోపలికి వెళ్ళారు. ఈ పక్కన రైట్ సైడ్లో రైట్ సైడ్లో అయితే గోశాల ఉంది, చూపిస్తుంది. ఇది ఇదిగోండి గోశాల. ఇక్కడ నుంచి స్టార్ట్ ఎంట్రీ. వెళ్ళేంతవరకు వెనకాల తిరుగుతూనే ఉంది. గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాం.
ఈ చుట్టూరు ఉన్న టెంపుల్స్ అనమాట, చిన్న చిన్న టెంపుల్స్. ఇప్పుడు గర్భగుడిలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఆయనే విశ్వేశ్వర స్వామి, భద్రకాళి సమేత స్వామి. ఇంకోటి గాలిగోపురం. ఇవన్నీ ఇదిగోండి పల్లకీలు, మండపాలు. టెంపుల్ అయితే చాలా బాగుంది. చాలా చిన్న కృష్ణుడు అని, సరస్వతి దేవి అని చాలా చాలా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి గుడి చుట్టూరు. ఇదిగోండి పల్లకి. ఇప్పుడు మనం క్షేత్ర పాలకులు అనమాట ఈయన. భావనారాయణ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపుల్ పక్కనే ఉంటుంది. ఆ గుడిలోంచి గుడిలోకి ఎంట్రీ ఉంటుంది భావనారాయణ స్వామి. ఇక్కడైతే లోపల తీయకూడదు అన్నారు అనేసి నేను దేవుని అయితే చూపించట్లేదు. ఇది మొత్తం గుడి చుట్టూరు ప్రాంగణం. చూసారా గోదావరి, గుడి చుట్టూరు గోదావరి, మధ్యలో ఇసుక ఈ టెంపుల్ ఉంటుంది. తులసి కోట. ఇది భావనారాయణ స్వామి టెంపుల్ పైన పిరమిడ్ షేప్లోని.